అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈజిప్టులో జరిగిన హమాస్ అండ్ ఇజ్రాయెల్ శాంతి ఒప్పందం చర్చలను గురించి న్యూస్ ట్రెండ్ అయ్యే కంటే ఇప్పుడు ట్రంప్ గురించి, ట్రంప్ మన భారత ప్రధాని మోడీ గారిని గురించి, భారత్ని గురించి పొగుడుతూ మాట్లాడిన మాటలే ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి. పూర్వం రాజుల కాలంలో రాజు వెంట మాటిమాటికి రాజులను పొగుడుతూ భట్టులు అనేవారు ఉండేవారు. బాహుబలి సినిమాలో మాహిష్మతి రాజసభలో బాహుబలిని గురించి ఈ భట్టులు, ఓ మహావీర బాహుబలి, నీ బాహుబలం ముందు పర్వతాలు కూడా తలవంచును, నీ కీర్తి మాహిష్మతి సామ్రాజ్య గగనతలాన్ని తాకుతోంది, శత్రువుల గుండెల్లో నీ నామం భయం రేకెత్తిస్తోంది, ప్రజల హృదయాల్లో ఆనందం నింపుతోంది, బాహుబలి నీవు యుద్ధరంగంలో సింహకేసరివి, నీ కత్తి మెరుపు శత్రువును కాల్చివేస్తుంది, నీవు నడిచే భూమి కంపిస్తుంది, నీవు చూసే ఆకాశం నీ గౌరవాన్ని ప్రకటిస్తుంది అంటూ ఆ మూవీలో భట్టులు పొగడడం కనబడుతుంది. సరిగ్గా ఇదే విధంగా నిన్న ఈజిప్టులో సీన్ జరిగింది. పిచ్చ కామెడీ సీన్ అండి బాబు. మనం తప్పక చూడవలసిందే ఈ సీన్ని. ఈ సీన్లో పాకిస్తాన్ ప్రధాని shehbaz sharif ఉన్నాడు కదా, ఇతను రాజును పొగిడే భట్టుని అవతారం ఎత్తాడు. ఈ సీనుని చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి చూడండి.
I would like to nominate this great president for Nobel Peace Prize because I genuinely feel that he is the most genuine and most wonderful candidate for Peace Prize because he has brought not only peace in South Asia, saved millions of people.
ఎవరు ఆదుకుంటే వారిని కీర్తించే భట్టు అయిపోవడానికి పాక్ పిఎం రెడీగా ఉన్నాడు. అందువల్ల మరి పరిస్థితి అలాంటిది. అతను ఏం మాట్లాడాడంటే, ఈ రోజు చరిత్రలో గొప్ప రోజుల్లో ఒకటి. ఎందుకంటే అధ్యక్షుడు ట్రంప్ నేతృత్వంలో అవిశ్రాంత ప్రయత్నాల తర్వాత గాజాలో శాంతి సాధ్యమైంది. ఆయన నిజంగా శాంతిని కోరుకునేవాడు. ట్రంప్ ఈ ప్రపంచాన్ని శాంతి శ్రేయస్సులతో జీవించేలా చేసేందుకు అవిరల కృషి సల్పుతున్నారు అంటూ ట్రంప్ను ఆకాశానికి ఎత్తుతూ భట్టులా పొగిడాడు. ఏం చేస్తాడండి పొగడక? అటు చైనా సాయం చేస్తుందని చైనా చుట్టూ, అమెరికా సాయం కోసం ట్రంప్ చుట్టూ తిరగక తప్పదు కదా. ఇతరుల దయాధర్మాల మీద బతికే స్థితికి ఎప్పుడో చేరుకుంది పాకిస్తాన్. పాకిస్తాన్ పరిస్థితి ఏమిటి అంటే, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి చెందిన 25 పోస్టులపైన దాడి చేసి తుప్పు రేగొట్టింది. పాక్ సైనికులను పట్టుకుని బంధించింది. ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఈ దూకుడును చూసి పాకిస్తాన్ కళ్ళు తేలేసింది. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఎక్కడికెళ్ళింది ఈ సందర్భంగా? అసలు పాకిస్తాన్కి ఇంటెలిజెన్స్ విభాగం అని ఒకటి ఉందా అని మనకు అనిపించక తప్పదు. మనకు ఐఎస్ఐ అన్న పేరు బాగా పరిచయం ఉన్న పేరు. భారత్లో ఉగ్రవాద దాడి జరిగిన ప్రతిసారి ఈ ఐఎస్ఐ పేరు వినబడుతూ ఉంటుంది. ఐఎస్ఐ అంటే ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్.
ఇదే పాకిస్తాన్ యొక్క ప్రధాన ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. మరి ఆఫ్ఘనిస్తాన్ సైనికులు పాకిస్తాన్లోకి దూరిపోయారు, 20 నుండి 25 పోస్టులు పేల్చేశారు, 58 మందిని లేపేశారు, చాలామంది సైనికులను బందీలుగా తీసుకున్నారు. వారు ఏడుస్తూ మమ్మల్ని వదిలేయండి అని దండాలు పెట్టుకుంటున్న సీన్లు కూడా మనకు కనబడుతున్నాయి సోషల్ మీడియాలో. మీరు కూడా ఇదంతా చూసే ఉంటారు. ఇదంతా జరిగిన పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ముందుగా ఈ విషయాన్ని ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు? తాము వెళ్లారు, కాబూల్ పైన ఎయిర్ స్ట్రైక్ చేశారు. చేసిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్ రివెంజ్గా ఏం చేస్తుంది, ఎక్కడెక్కడ దాడులు చేస్తుంది అనే విషయంగా ఇంటెలిజెన్స్ ఏం చేసింది, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏం చేసింది? ఈ విషయంగా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు, జీరో. అంటే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఎంత పూరుగా ఉందో చూడండి. ఐఎస్ఐ తీవ్రవాదులకు ట్రైనింగ్ ఇవ్వడానికి, వారు భారత్లోకి చొరబడేందుకు ఏర్పాట్లు చేయడానికి, డ్రగ్స్, వెపన్స్, బ్లాక్ మనీని స్మగుల్ చేయడానికి ఈ విషయాల పట్ల బిజీగా ఉంటుంది. భారీ దాడులకు దిగినా కూడా పసిగట్టలేకపోయింది. సో ఇలాంటి దేశానికి ప్రధాని అయినప్పుడు ఆ ప్రధాని ట్రంప్ను పొగిడే భట్టుగా అవతారం ఎత్తక ఏం చేస్తాడు? ట్రంప్ని ఏ లెవెల్లో ఇతని కీర్తించాడంటే ఇతని కీర్తనల ధాటికి తట్టుకోలేక వీరికి వెనకగా నిలబడి ఉన్న ఇటలీ ప్రధాని జార్జియా మెలోని దెబ్బకి నోరు మూసుకుని వింతగా చూసింది. ఇందుకు సంబంధించిన ఇమేజ్ని కూడా ఇచ్చాను చూడండి. ఓ దేశ ప్రధాని అయి ఉండి ఇలా భట్టుని అవతారం ఎత్తాడేమిట్రా బాబు అన్నట్టుగా ఆమె చూసిన తీరు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే ఇక్కడ కూడా సందు దొరికితే చాలు అన్నట్టుగా భారత్ పైన విషం చిమ్మటం స్టార్ట్ చేశాడు షాబాజ్ షరీఫ్. భారత్ పాకిస్తాన్ల మధ్య మే నెలలో జరిగిన ఆపరేషన్ సింధూర్ వార్ని గురించి కూడా ప్రస్తావనకు తెచ్చి ట్రంప్ భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధాన్ని ఆ రోజు ఆపాడు. భారత్ పాకిస్తాన్లు రెండూ కూడా న్యూక్లియర్ దేశాలు. ఈ రెండు దేశాలు న్యూక్లియర్ ప్రయోగం కానీ చేసుకుని ఉంటే ఈ దేశాలే కాదు ప్రపంచమే నాశనమైపోయేది, ఏమీ మిగిలేది కాదు. అలాంటి యుద్ధాన్ని ఆపిన మహానుభావుడు ట్రంపు. అందుకే ఆయనను పాకిస్తాన్ నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసింది. ఈ బహుమతికి ఆయన ఖచ్చితంగా అర్హుడు. ఆయన ఇప్పటి వరకు 7 యుద్ధాలను ఆపాడు, ఇది 8వ యుద్ధం అంటూ ట్రంప్ గ్రేటాగ్రేసరుడు, గ్రేటో గ్రేటస్య అంటూ కీర్తన ఆలపించాడు. ఇది చూసే వెనకాల ఉన్న జార్జియా మెలోని చూడలేక వినలేక నోటికి చేయి అడ్డుపెట్టుకుని తెల్లబోయి నిలబడింది. ఇక భారతదేశం అయితే తనకు సంబంధించిన ఏ విషయంలోనూ ఇతరుల సాయాన్ని తీసుకోదు. ఎస్పెషియల్లీ ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో ఏ మూడో దేశం లేదా ఏ మూడో వ్యక్తి జోక్యం మేం తీసుకోలేదు అంటూ ఈ విషయాన్ని భారత్ ప్రతిసారి వెల్లడిస్తూ వస్తోంది. భారత్ ఒకవైపు ఇలా ఎంతలా నో చెప్తున్నా పాకిస్తాన్ ఈ విషయంలో భారత్ని ఎలాగైనా అవమానించాలి అని ఈ యుద్ధంలో ట్రంప్ జోక్యం చేసుకున్నాడు అంటూ వస్తోంది. మూడవ వ్యక్తి జోక్యం పాకిస్తాన్ లాంటి బలహీనమైన అడుక్కు తినే బేవార్సు దేశానికి అవసరం కానీ భారత్ లాంటి శక్తివంతమైన ఫోర్త్ ఎకానమీగా ఉండి సైనిక శక్తిలో ఫోర్త్ స్థానంలో ఉన్న డెమోక్రటిక్ దేశంలో నెంబర్ 1గా ఉన్న ఇలాంటి భారీ స్థాయి దేశానికి మూడవ వ్యక్తి జోక్యం ఎందుకు ఉంటుంది? సో భారత్ దీనిని అంగీకరించదు. పాకిస్తాన్ది అమెరికాను పొగిడి అడుక్కు తినే స్థాయి కాబట్టి అలా పొగడ్తలతో బతికేస్తోంది. పోనీ షాబాజ్ షరీఫ్ అంతలా కీర్తిస్తే ట్రంప్ భారత్ని విమర్శించి పాకిస్తాన్ని షాబాజ్ని నెత్తికి ఎత్తుకున్నాడా అంటే, షాబాజ్ షరీఫ్ అలా తనను కీర్తించి తన పక్కనే నిలబడి చూస్తూ ఉండగానే అతను మోడీ గారిని భారత్ని పొగుడుతూ మాట్లాడాడు. ముందుగా ట్రంప్ షాబాజ్ కీర్తనలకు స్పందనగా, ఈ మనిషి ఇంతలా మాట్లాడిన తర్వాత ఇక నాకు మాట్లాడడానికి ఏమీ మిగలలేదు, ఈయనే అంతా మాట్లాడేశాడు, అంటే నేను మాట్లాడాల్సింది కూడా అతడే మాట్లాడేశాడు, కాబట్టి ఇక నేను ఇక్కడ మాట్లాడాల్సింది ఏమీ లేదు, ఇంటికి వెళ్ళిపోవడమే ఇక అన్నాడు. ట్రంప్ చెప్పిన ఈ మాటలకు అక్కడ ఉన్నవారంతా పడి పడి నవ్వారు. ఇలా షాబాజ్ షరీఫ్ ఈజిప్టు సమావేశం చివరలో కామెడీ చేసి గొప్ప కమెడియన్గా మారాడు. తన దేశాన్ని కామెడీ దేశంగా మార్చాడు. అదే వేదిక నుండి తనను పొగిడిన షాబాజ్ షరీఫ్ ఫేసు మాడిపోయేటట్టుగా, ఇదేమిటి ఈయన్ని ఇంతలా పొగిడితే ఇతను నా గురించి మాట్లాడకుండా, నా పాకిస్తాన్ గురించి మాట్లాడకుండా భారత్ని పొగుడుతాడేమిటి, మోడీని పొగుడుతాడేమిటి అని గింజుకు చచ్చేలాగా ట్రంప్ ఏం మాట్లాడాడంటే, భారత్ చాలా గొప్ప దేశం, ఆ దేశంలో నాకు ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు, ఆయన తన బాధ్యతలని అద్భుతంగా నిర్వహిస్తున్నాడు అంటూ మన ప్రధాని మోడీ గారిని గురించి మాట్లాడాడు. ఓవైపు పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్, అక్కడే ఉన్న ఆసిమ్ మునీర్ ట్రంప్ని పొగడ్తలతో ముంచేసి, ట్రంప్ గొప్పవాడు, అతను 8 యుద్ధాలను ఆపిన బాహుబలి, అందుకే అతడిని నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేశాం అంటూ మాట్లాడితే, ట్రంప్ వీరిని పట్టించుకోకుండా భారత్ని, భారత ప్రధానిని, మోడీ గారిని తలుచుకుని, ఆయన నాకు గొప్ప స్నేహితుడు, ఆయన తన బాధ్యతలను తాను అద్భుతంగా నిర్వహిస్తున్నాడు అని మాట్లాడాడు. మరి మోడీ గారు తన బాధ్యతలను ఎలా నిర్వహిస్తున్నారు అనే విషయం మనకు బాగా తెలిసిందే కదా. ఆయన తన ఈ 11 ఏళ్ల ప్రధానమంత్రి పదవీ కాలంలో ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా సెలవు పెట్టలేదు. రోజుకు 18 నుండి 20 గంటలు ఇప్పటికీ పనిచేస్తున్నారు. నోబెల్ శాంతి బహుమతికి మేం ట్రంప్ను ఎందుకు నామినేట్ చేశాము అంటే, ఆయన 8 యుద్ధాలను ఆపాడు గనక, భారత్ పాకిస్తాన్ల మధ్య అణుయుద్ధం ఆపాడు గనక అంటూ పాట పాడడానికి షాబాజ్ షరీఫ్ అండ్ ఆసిమ్ మునీర్లు లంకించుకుంటే, ట్రంప్ ఈ విషయంగా కొన్ని దేశాలలో 31 ఏళ్లుగా, మరికొన్ని దేశాలలో 32 ఏళ్లుగా, ఇంకొన్ని చోట్ల 37 ఏళ్లుగా యుద్ధాలు సాగుతూనే ఉన్నాయి. ఈ యుద్ధాలన్నింటినీ నేనే ఆపేశాను. కానీ నేను ఇవన్నింటినీ నోబెల్ శాంతి బహుమతిని ఆశించి కాదు, కేవలం ప్రపంచ శాంతి కోసం మాత్రమే అంటూ చివరగా మాట్లాడాడు. ఇంతదాకా నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, నేను దానికి అర్హుడిని అంటూ చెబుతూ వచ్చిన ట్రంప్ ఇప్పుడు ఒక్కసారిగా యూటర్ను తీసుకుని నేను కేవలం శాంతి కోసం మాత్రమే చేశాను, నోబెల్ కోసం కాదు అనేసరికి తెల్ల మొగాలు వేసుకుని అక్కడ వేలాడారు షాబాజ్ షరీఫ్ అండ్ ఆసిమ్ మునీర్లు. ఎంత పొగిడినా ఇతడు తమని కాక భారత్ని మోడీ గారిని నెత్తికెత్తుకుంటున్నాడేమిట్రా అని ఇంటికి వెనుదిరిగారు. హమాస్ అండ్ ఇజ్రాయిళ్ల మధ్య శాంతి ఒప్పందం జరిగిన తర్వాత షాబాజ్ షరీఫ్ ఈ విధంగా కామెడీ చేశాడు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.